సామాజిక న్యాయం అంటే ఇది అందరూ బాగుండాలి కుల మత బా దేడాలు ఏమీ లేదు అందరూ ఒకటే అని చెప్పి మేము చేద్దామని అని చెప్పి ఇది ఎప్పుడో చెప్పిన మాట ఆయన అది కళ్యాణ్ అని అంటే కళ్యాణ్ గారు ఏదో ఊరినే వచ్చేసి ఏదో చేసేద్దామని రాలా ఏదో ఆయన డబ్బులు తక్కువ ఉండో లేదండో ఏదోందో ఏ ప్యాకేజ్ ఫగాలంటే ఆయన ఏం డబ్బులా ప్యాకేజ్ అండి ప్యాకేజ్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు బాగానే పెట్టుకుంటున్నారు సో ఒక చిన్న మాట చెప్తాను ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు ప్యాకేజ్ దానికి అర్థం మీకు తెలుసా హిందూ ముస్లిం క్రిస్టియన్ క్రిస్టియన్ ఏ మతం లేకుండా అందరినీ బాగుచాలి అందరి బతుకులు బాగుండాలి రైతులు బాగుండాలి పని వాళ్ళు బాగుండాలి రిక్షా వాళ్ళు బాగుండాలి వాళ్ళు బాగుండాలి బాగుండరు అని చెప్పి ఆయన సినిమాని వదిలేసి దాన్ని ఒక ప్యాకేజ్ లాగా గుండెల్లో పెట్టుకొని మీ గురించి వచ్చారు అది ప్యాకేజ్ లాస్ట్ టైం ఎవరో ఆయన్ని టచ్ చేయలేక ఆయన ఒక బొమ్మని పెట్టుకొని బాక్సింగ్ దాక్సింగ్ ఏ బాక్సింగ్ వాడతా చేసి చేసి సార్ ఆయన సహనం ఆయన ఒక్కసారి ఇలా చూస్తే వాళ్ళు ఉంటారా మనం ఊరుకుంటా కళ్యాణం అలా చేస్తే కళ్యాణం చెప్తే పాట తీస్తామని చెప్పి తీసేస్తాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కనబడి అంటే చిన్న డైలాగ్ పవన్ కళ్యాణ్ వ్యక్తి కనబడిన శక్తి అని ఆయన నిజంగానే శక్తి ఆయన పవన్ కళ్యాణ్ కలవాలంటే గగనం అలాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క మనిషి దగ్గర ఈజీ ఆయన కలవటం ఓకే మేము అందరితో కలుస్తాం ఎవరినైతే కలవడానికి ఈజీయో సీఎం అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయి కలిసి మాట్లాడదే అలాంటిది ఆయన దగ్గర పోవడానికి మాత్రం గగనం ఐదు సంవత్సరాలు కూడా ఎవరు పోల ఆయన దగ్గర కానీ ఒక పెద్ద ప్లేస్ ఉన్న కళ్యాణ్ బాబు ప్రతి ఒక్కరితో కలిసి ఎత్తున్నారు ఇప్పుడు జనాలకు ఎవరు దగ్గర ఉన్నారో ఎవరు దూరంగా ఉన్నారు కళ్యాణ్ బాబు దగ్గర ఉన్నారు యూత్ అనుకుంటే ఏమైనా చేస్తుంది ఈసారి పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ నుంచి పోవడానికి మీకు దమ్ము ఉంటే నేను ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటారు చేస్తారా బూత్ దగ్గర పెడతారా ఎవరు పెడతారా మీరు పెట్టండి సామాజిక న్యాయం చేస్తున్నారండి ఒక పెద్ద మనిషి చెప్పిన ఒక స్పీచ్ విన్నా నిన్నే ప్రతి గడపకి ప్రతి ఇంటికి మంచి చేశాము డబ్బులు ఇచ్చాము అంటున్నారు అమ్మఒడు అని చెప్పు లేదంటే ఇంకేదైనా మొత్తం ఒక పదిహేను వేలు ఇస్తున్నారు సార్ మీరు బానే ఉంది సార్ అమ్మఒడి ఓకే నాన్న బుడ్డి అమ్మాయిప్పుడు ఒక పదిహేను రోజులు వేస్తున్నారు నన్న బుట్టి అని చెప్పి రోజుకి మూడు వందలు మనిషి తాగినా కూడా ఆ గుట్టి బుట్టి వేస్తున్నా కూడా నెలకి లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటే పదిహేను వేలు వేసి లక్ష రూపాయలు మనిషికి సోమర్భూతిని అలవాటు చేయకూడదు మనిషి కష్టపడాలి కష్టపడితేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మేము కష్టపడ్డాము అని చెప్పి ఆటోలకు పదివేలు వేస్తాం చెప్పి బాగా ఆటోళ్ళు చెప్తున్నారు పదివేలు మా పెద్ద రోడ్లు బాగా చేయండి మా దండ్లకి వేల వేలు పెట్టాల్సి వస్తుంది అని చెప్పి ఆ నెలకి సరిపోయేలాగా చేయొద్దు సార్ ఉపాధి కలిగించండి సార్ ఆ డబ్బులు ఇండస్ట్రీని తీసుకురండి మంచి మంచి ఉద్యోగాలు ఇవ్వండి